నమస్తే, gtv telangana news కి స్వాగతం. RK 7 భూగర్భ గని మూసివేతకు కారణమైన అధికారులపై చర్యలు తీసుకోవాలని HMS జనరల్ సెక్రటరీ రియాజ్ అహ్మద్ ఆరోపించారు. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియాలోని HMS division కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రియాజ్ అహ్మద్ పాల్గొని మాట్లాడారు. RK 7 గనికి 20 సంవత్సరాల భవిష్యత్తున్నా కూడా సింగరేణి అధికారుల తప్పిదాల వల్ల కార్మికుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని ఆరోపించారు. సేఫ్టీ విషయంలో సింగరేణి అధికారులు ఎర్ర కార్డు, పచ్చ కార్డు సృష్టించిన గందరగోళ పరిస్థితిని సృష్టించారన్నారు. 800 మంది సింగరేణి కార్మికుల భవిష్యత్తును సింగరేణి అధికారులు ప్రశ్నార్థకం చేశారని ఆరోపించారు. ఇప్పటికైనా సింగరేణి ఉన్నతాధికారులు స్పందించి RK 7 భూగర్భ గని ప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏరియా వైస్ ప్రెసిడెంట్ సారయ్య, కార్యదర్శి అనిల్ రెడ్డి, అధికార ప్రతినిధి జీవన్ జోయల్, సెంట్రల్ కమిటీ నాయకులు రాజేంద్ర ప్రసాద్, రేగుంట సందీప్ మరియు చెవుల శ్రీనివాస్, దుర్గం లక్ష్మణ్, తులా అనిల్, రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
దాని బౌండరీ ఎక్కడ?
వస్తుంది సార్. అది బౌండరీ టచ్ అయ్యి రిటర్న్ అవుతుంది, ఇటు వస్తుంది.
బౌండరీ టచ్ అయితే వస్తుంది.
బౌండరీ టచ్ అయ్యి ఇటు రిటర్న్ వస్తుంది.
రిటర్న్లో 27 ఉన్నది.
రిటర్న్లో మన కండరాలు ఉండాలి, బ్లాక్ బ్యాటరీస్ చేసుకొని చెప్దాం.
బ్లాక్ బ్యాటరీలో పడ్డది.
అట్లా ఇదంతా ఆఫీసులో తప్పిదం, వాళ్ళ తప్పిదాన్ని మనకు బలి చేస్తుంది, బలి చేయొద్దు. బాయ్కి ఇంకా లైఫ్ ఉంది. 30 లెవెల్ పోకడలు, వింత చేష్టలు. నిన్నటిదాకా సేఫ్టీ విషయంలో ఇల్లీగల్గా తెల్లకాడు, పచ్చకాడు, ఎర్రకాడు అని డ్రామా. మళ్ళీ ఇవాళ ఒక బాంబు వేసినట్టు బాంబు పేల్చిండ్రు శ్రీరాంపూర్ ఏరియాలో. RK 7 బందట. దానికి ఇంకా 20 సంవత్సరాల ఇది ఉంది, లైఫ్ ఉంది. ఆ లైఫ్ ఉన్న బావి ఉంది, ప్రొడక్షన్ 100% వస్తుంది, లాభాలు నడుస్తుంది. ఆ బావిను బంద్ పెడతాం, కార్మికులను ట్రాన్స్ఫర్ చేస్తామని కొత్త డ్రామా చేస్తున్నారు. ఎందుకు బంద్ పెడతామంటే ఫారెస్ట్ పర్మిషన్ ఇవ్వలే, ఎన్వైర్న్మెంటల్ పర్మిషన్ ఇవ్వలే. మేము ఒకటే సూటిగా అడుగుతున్నాం, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పాకిస్తాన్లో ఉందా? ఎన్వైర్న్మెంటల్ డిపార్ట్మెంట్ అయితే చైనాలో ఉందా? బంగ్లాదేశ్లో ఉందా? భారతదేశంలో ఉన్నాయి కదా. వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే పడకేసుకుని ఎందుకు పన్నారు? డైరెక్టర్ పీపీ ఉన్నాడు కదా, దీనికోసమే ప్లానింగ్ అండ్ ప్రాజెక్ట్ 40 మంది ఆఫీసర్లు ఉన్నారు, ఎస్టేట్ డిపార్ట్మెంట్ ఉంది. వాళ్ళేం ఎక్కడ పన్నారు? ఫారెస్ట్ వాళ్ళు కిరికిరి చేయకుండా ఉండడానికి ఒక డిఎఫ్ఓని తీసుకున్నారు. ఆ డిఎఫ్ఓ ఎక్కడ పన్నాడు? వీళ్ళు ముగ్గురిని సస్పెండ్ చేయండి ముందు, పర్మిషన్ రాదని నిజంగానే అయితే అది. కనుక బావి బంద్ పెట్టే కార్యక్రమం బంద్ పెట్టండి. బావికి లైఫ్ ఉంది, మంచి బావి, ఇంకా 100 సంవత్సరాలు ఉడవది.
భయభ్రాంతులకు గురి చేసి లంచాలు వసూలు చేసుకోవడానికి ఒక స్కీమ్ వేసిండ్రు. ఒకటి, ఆఫీసర్లందరూ ఓపెన్ కాస్ట్ చేయడానికి, ఓపెన్ కాస్ట్ కాంట్రాక్టులతో లంచాలు తీసుకొని వాళ్ళను అమ్ముకుందామని, సింగరేణి అమ్ముకుందామని. ఇక యూనియన్ నాయకులకేమో ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీల దగ్గర లైన్ కట్టిన అందరూ, బాయ్ బంద్ అవుతుందట, వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తాట, నాకు ఓపెన్ కాస్ట్ అయ్యి 1,00,000 రూపాయలు ఇస్తా, నేను 50,000 ఇస్తా, కాంపిటీషన్. దీనికోసమేనా మీరు ఉన్నది? ఇటువంటి పిచ్చి పిచ్చి వేష్టాలు బంద్ చేయండి, బావిలు బంద్ పెట్టే కార్యక్రమం చేయొద్దు. లైసెన్స్ తీసుకురావాలన్నా, ఇది తీసుకురావాలన్నా, ఏం తీసుకురావాలన్నా మీ బాధ్యత అది. ఇన్ని రోజులు ఎక్కడ పన్నారు? మాకు తీసుకుపోండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు, ఎవరి తప్పు, నువ్వు ఏం రాసి ఇవ్వలేదు, ఎందుకు డిలే అయింది, మేము నిలదీసి అడుగుతాం వాళ్ళను, ఫారెస్ట్ వాళ్ళను. మీ తప్పుంటే మీకు చెప్తాం, వాళ్ళ తప్పుంటే వాళ్ళకి చెప్తాం. కనుక ముసుగుల గుద్దుటాల ఆటలాగా లోపల మధ్య నాలుగు చేతుల మధ్యలో ఇట్లా దాచిపెట్టి ఇది రాలేదు అది రాలేదు బాయిలు బంద్ చేసే కార్యక్రమం బంద్ పెట్టండి. రేపు RK7 మైన్లో మేము వస్తున్నాం, కార్మికులకు చెప్తాం, నల్ల బ్యాడ్జ్ ధరిస్తాం. ఈ బావి నుండి ఒక్కరు బయటికి పోవద్దు. ఈ బావి లైఫ్ ఇంకా 20 సంవత్సరాలు ఉంది, ఇంకా దాని లైఫ్ పెంచండి అని మేము డిమాండ్ చేస్తున్నాం.